Yemmiganur పట్టణంలోని స్థానిక సెబ్ పోలీస్ స్టేషన్ నందు సెబ్ సీఐ భార్గవరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు జిల్లా S P Bindu Madhav, SEB collector Ravikumar ఆదేశాల మేరకు మాధవరం చెక్పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా వేర్వేరు కేసుల్లో ఇద్దరు వ్యక్తుల నుండి ఒక బైకు, ఆరు వందల డెబ్బై టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నామని, వాటి విలువ సుమారు అరవై వేల వరకు ఉంటుందని తెలిపారు.
రవికుమార్ సార్ గారి పర్యవేక్షణలో మాకు రాబడిన సమాచారం మేరకు మేము మాధవరం చెక్ పోస్ట్ దగ్గర తనిఖీ చేయుచుండగా ఒక మోటార్ సైకిల్ పైన ఒక వ్యక్తి మూడు బాక్సుల మద్యాన్ని తరలిస్తూ ఉండినాడు. అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఎమ్మిగనూరు నివాసి. ఎమ్మిగనూరుకు ఈ వినాయక చవితి సందర్భంగా అక్రమ మద్యం తీసుకొచ్చి అమ్ముకుంటే లాభపడ లాభాలు బాగా వస్తాయనే ఉద్దేశంతో అతను తెచ్చుకుంటున్నట్టు తెలిసింది. అతన్ని పట్టుకోవడం, అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత అలాగే అక్కడ ఉన్నప్పుడే మాకు ఇంకొక సమాచారం రావడం జరిగింది. దాని పరంగా సైడ్ దారుల గుండా మద్యం వెళ్తుంది అనే సమాచారం మేరకు మేము పక్కదారుల్లో చెక్ చేసినప్పుడు ఒక వ్యక్తి తను మోసుకుంటూ ఒక నాలుగు బాక్సులు తీసుకుని పోతా ఉన్నాడు. అతన్ని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతను వచ్చేసి కర్ణాటక వాసి. ఆ మాధ మాధవరం చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు పొద్దున్నుంచి గట్టి తనిఖీ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆటోలు అట్లా పట్టుకొని ఎమ్మిగనూరుకు చేరుకోవాలనే ఉద్దేశంతో పోతా ఉన్నాడు. నాలుగు బాక్సులు స్వాధీనం చేసుకుని అతను ఎవరికి తీసుకొస్తున్నాడు అనే సమాచారాన్ని మనము ఎంక్వైరీ చేయడంతో ఆ అతను వచ్చేసి ఒక లేడీ, ఎమ్మిగనూరుకు సంబంధించినటువంటి ఆ వ్యక్తి మమత అని ఆమె తీసుకొచ్చి ఆ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడని తెలిసి ఆమెను కూడా కేసులో నమోదు చేయడం జరిగింది. ఆమెను తదుపరి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఈ యొక్క దాడుల్లో ఇన్ఛార్జి సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి S E B incharge sub inspector Veeraswamy మరియు అతని సిబ్బంది, మేము రెండు టీములుగా పాల్గొని ఆ దాడులను విజయవంతం చేయడం జరిగింది. ఈ పట్టుబడిన మద్యం విలువ మొత్తం ఏడు బాక్సులు, ఒక మోటార్ సైకిల్, రెండు కేసుల్లో కలిపి ఈ పట్టుబడిన అంతా విలువ వచ్చేసి ఒక అరవై వేలు దాకా ఉంటుంది. నా పేరు భార్గవ రెడ్డి, సెబ్ సిఐ ఎమ్మిగనూరు.